ఎక్కడో చోట మీరున్న సేవింగ్స్ నుంచి ఫస్ట్ ఒక land ఎక్కడో ఒక చోట ఒక 100 గజాలు, 200 గజాలు, 500 గజాలు మీ కెపాసిటీని బట్టి కొనుక్కోండి. మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టుకోవచ్చు. అది ఇవాళే కొనుక్కున్నా ఇవాళ ఇల్లు కట్టాలి లేదు. ఒక 20 ఏళ్ళు అయిన తర్వాత చూస్తే అదే 10 రెట్లు 100 రెట్లు పెరుగుతుంది.
హలో అండి, నమస్తే. Welcome to JC promotions. Video చాలా చిన్నది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అన్ని డాక్యుమెంట్స్ పక్కాగా ఉన్న ఒక మంచి వెంచర్లో స్థలం కొనుక్కోవాలి అని మీరు చూసినట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వెంచర్లో కమర్షియల్ అయితే గజం 27,000కి, నాన్ కమర్షియల్ అయితే గజం 26,000కి అందుబాటులో ఉంది. చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న మన ఏపీలోని తాడికొండలో ఈ వెంచర్ అయితే ఉందండి. ఈ వెంచర్ నుండి మెయిన్ రోడ్ జస్ట్ వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంకా వెంచర్ దగ్గరలో గవర్నమెంట్ కాలేజ్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది, ఎఫ్సిఐ గోడౌన్ ఉంది, పెట్రోల్ బంక్ కూడా ఉందండి. వెంచర్లో 150 గజాల నుండి 500 గజాల వరకు స్థలాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే కొన్ని సేల్ అయిపోయాయండి, సో ఎక్కువ లేట్ చేయకండి. ఈ వెంచర్లో 40 ఫీట్ బీటీ రోడ్లు ఉన్నాయి, సైడ్ కాలువలు ఉన్నాయి, మంచినీటికి ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు మీ ఫ్యామిలీతో కలిసి సైట్ విజిట్ చేయడానికి వెహికల్ కూడా పంపిస్తారండి. సైట్కి 80% లోన్ కూడా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి చెప్పాల్సినవి, ఈ వీడియో లెంత్ సరిపోదు. మీకు వెంచర్కి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో కంప్లీట్గా చూసినందుకు మీకైతే చాలా చాలా thanks అండి.